పైన గోవర్ధనాలు పెట్టు. గోవు పాదాలు పితృ దేవతలు, గొలుసులు తులసి దళాలు, కరములు భుజంగరాయలు, అడుగులు గంగాజలాలు, గోళ్ళు కొండ పర్వతాలు, పిక్కలు పిడిగంటలు, మోకాళ్ళు సాలగ్రామాలు, తొడలు ద్రౌపది దేవి, కుడిమద్రాన గాంధీ ఒంపు, కైవారాన్ని చక్రాలను, కంఠాన హరిదండు, జంగారదానాన్ని హస్తావిటండు, కడుపుకు శిరస్సు చంద్రుడు, డొక్కలు ద్వారపాలకుల బోలు, పక్కలు పరమే జంటగుంట అలంకారాన్ని నాలుగు నాలుగు వేదములైన నోరు లోకు నాలిక నారాయణి బోలు, పెదమిరి ముక్కు శిరాదేవి, కళ్ళు అగ్రదేవతల మొహం జ్యేష్ఠ, చెవులు శంకు చక్రాల బోలు, వేములతో మే రోమ లింగాల బోలు, నేపే చుక్కలు మాపే మాల తోక సప్తసాగరాల బోలు, పాలు పంచామృతాల బోలు, కడుపున వేసిన కమలం ఉన్నది బొడ్డు ధరణి, అది గోమయంలో ఉన్న శ్రీ మహాలక్ష్మి, పంచతంలో ఉన్న భాగీరథి, బ్రహ్మదేవుడు భార్య సరస్వతి దేవి, శ్రీ మహావిష్ణువు భార్య శ్రీ మహాలక్ష్మి, ధర్మరాజుల వారి భార్య ద్రౌపది దేవి, శ్రీరాములు వారి భార్య సీతామహాదేవి, వెంకటేశ్వరులు వారి భార్య అలివేలు మంగమ్మ.
స్పీడ్గా వెళ్తే దాంట్లో అవుతుందా? చీర సరుకు అయినా సరే.
ఆడువారంతా వైపున కొలువే కూర్చున్నాడు. వారు చేసిన పాప ఎట్లా మాసలో చెప్పమంది. ప్రాతకాలముందున గోవర్ధనం చేస్తే పంచపాతకాలు మాసం, మధ్యాహ్నం సమయం ముందున గోవర్ధనం చేస్తే మా సాయంకాలం సమయం ముందున గోవర్ధనం చేస్తే శ్రీ మహాలక్ష్మి ఎదురుకుండా వచ్చును. అర్ధరాత్రి వేళ గోవర్ధనం చేస్తే భూత పిశాచములు పారిపోను. వేకుజామున గోవర్ధనం చేస్తే యమబాధలు ఎమకి జాము. పొద్దువేళ గోవర్ధనం చేస్తే పక్కలో బిడ్డకు అంగరక్ష. పొద్దున్నే గోవర్ధనం చేస్తే దేవతలు ఆలకించిన. ఏకాశి ఏకాశి గోవర్ధనం చేస్తే 7 నెలలు చేసిన పాపం అసలు. అమావాస్య అమావాస్య గోవర్ధనం చేస్తే 6 నెలలు చేసిన పౌర్ణమి పౌర్ణమి గోవర్ధనం చేస్తే 3 నెలలు చేసిన పాపం అసలు. నిత్య గోవర్ధనం చేస్తే నిత్య చేసిన ఎరిగి చేసిన పాపం, ఎరక్క చేసి అంటుగలిపిన పాపం, ముట్టుగలిపిన పాపం మాసనం, కని చేసిన పాపం, కనక చేసిన పాపం మాసం. నిత్య గోవర్ధనం చేసిన వంత వస్తుంది ఆ స్వామి వైకుంఠానికి అనేది. ఎట్లా వస్తుంది, ఎలా వస్తుంది? అలకన్ని గళ్ళు అలకించిపోయిన గళ్ళు, ముత్యాల ముగ్గులు పెట్టించి మాణిక్యాల రంగులు దులిపించి మకర తోరణాలు కట్టి దేవేంద్ర వస్త్రాలు తెల్లగా వేసుకుని 6 పుట్ల పసుపు పూసుకుని 3 పుట్ల కుంకుమ పెట్టుకుని నవరంగ ఛాయదోతనం చేస్తూ ముందర 300,000 ముత్తైదులు, వెనుక 1,100,000 బ్రాహ్మలు, ఆటల పాటల సంగీతాల సాహిత్యాలు వస్తోందయ్యా స్వామి వైకుంఠానికి అనేది. ఇనప ముక్కలు కాకులు విడద్రోలు వజ్రండ బరువులు పారద్రోలి కాసండ వేడి కడగండి కాళ్ళు కూర్చుండ గద్దె సింహాసనాన్ని కూర్చోబెట్టి లోకాసనాన్ని కాళ్ళు కడిగి పచ్చిపాలు సందేనాన్ని భూలోకానికి ఆనతి వంటి స్వామి అని ఇస్త్రీ అక్క మిస్ని చామ మళ్ళీ కోరవమ్మ మహేశ్వర్లింగ భక్తురాలు, ఇంకా కోరవమ్మ శ్రీ మహాలక్ష్మి మంతురాలు అని. అర్ధమణి ఇంగు చెల్లి 60 రాజున 6 పుట్ల పప్పు చెల్లి ఇల్లు కావాలి. ఇస్త్రీ ఎక్క మిస్త్రి చామ మళ్ళీ కోరవ మహేశ్వర్లింగ భక్తురాలు, ఇంకా కోరవమ్మ శ్రీ మహాలక్ష్మి మంతురాలు అని. 13 మంది కొడుకులు కోరితే స్వామి అని. ఆ ఉత్తరాన్ని దక్షిణ ధనం సంపాదించేవాడే, తూర్పు జూదం ఆడేవాడే, పట్టుబట్టలు తెచ్చి పెట్టెలో పెట్టి వస్త్రం కాయకూరలు తెచ్చి గంపలో పెట్టి శాఖదానం చేయమన్నవాడే కొడుకు. అన్నం వండి ఆరబోయించి అమ్మ అన్నదాన్ని నట్టింట కూర్చోమన్నవాడే కొడుకు. కూర్చుంటే ఒళ్ళు వచ్చి పాలివ్వమన్నవాడే కొడుకు. అందెలవాడే ముగ్గులవాడే గజ్జలవాడే కొడుకు. ఇస్త్రీ అక్క మిస్త్రి చామ మళ్ళీ కోరవ మహేశ్వర్లింగ భక్తురాలు, ఇంకా కోరవమ్మ శ్రీ మహాలక్ష్మి మంతురాల నేను.
నేను నా అత్త అత్తగారి అత్త ముని మన మల్లెత్తి ముజ్జోలు పాడి ముత్యబ్రత్మాలు సొమ్ములు పెట్టుకుని 6 పుట్ల పసుపు పూసుకుని 3 పుట్ల కుంకుమ పెట్టుకుని నవరంగ ఐదోతనం చేస్తూ ఎప్పుడు ఇలా ఉండకూడదు స్వామి అని ఇస్తే ఎక్క మెస్తిని జామ మళ్ళీ కోరవ మహేశ్వరలింగ భక్తురాలు ఇంకా కోరవమ్మ శ్రీ మహాలక్ష్మి భక్తురాలని. నేను నా తల్లి తల్లిని కన్న తల్లి ముని మన మల్లెత్తి ముజ్జోలు పాడి ముత్యబ్రత్మాల సొమ్ములు పెట్టుకుని 6 పుట్ల పసుపు పూసుకుని 3 పుట్ల కుంకుమ పెట్టుకుని నవరంగ ఐదోతనం చేస్తూ ఇప్పుడు ఇలా ఉండకూడదు స్వామి అని ఇస్తే ఎక్క మెస్తిని జామ మళ్ళీ కోరవ మహేశ్వరలింగ భక్తురాలు ఇంకా కోరవమ్మ శ్రీ మహాలక్ష్మి మంతురాలని ఇద్దరు అల్లుళ్ళు ఇద్దరు కూతురులా కోరిది బ్రహ్మను బోలా అల్లుడు విష్ణు సరస్వతి దేవుని బోలా కూతురు లక్ష్మీదేవిని బోలా కూతురు హస్తకంకణాల తల్లి అన్నపూర్ణ తల్లి కాశీ విశ్వేశ్వరుడు కాలభైరుడు పొందితో కైలాసం ఇచ్చి.